ముదిరాజ్ ఆత్మగౌరవ జ్వాల పండుగ సాయన్న జయంతి. ముదిరాజ్ గర్వగాథ పండుగ సాయన్న వీరచరిత్ర మళ్లీ ప్రతిధ్వనించిన రోజు. 150 ఏళ్ల క్రితం నిజాం నిరంకుశ పాలనలో నిర్భయ పోరాటం చేసిన వీరుడు. ట్యాంక్ బండ్ పై వీరుడి విగ్రహ ప్రతిష్టాపన కోసం ముదిరాజుల గళం. ఆయన జయంతిని అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్. పండుగ సాయన్న త్యాగాల జ్ఞాపకాలు యువతకు స్ఫూర్తి. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలో బహుజన ఆత్మగౌరవ దినోత్సవం ముదిరాజ్ ఐక్యత ప్రతిధ్వనించింది. ఎల్లారెడ్డి పట్టణంలో ముదిరాజ్ సంఘ భవనం వద్ద శుక్రవారం తెలంగాణ బందూక్ ప్రజావీరుడు ముదిరాజ్ ముద్దుబిడ్డ పండుగ సాయన్న జయంతిని ఘనంగా నిర్వహించారు.
పండుగ సాయన్న 1860 నుండి 1900 కాలం మధ్యన జీవించిన పోరాట యోధుడు. ఆయన నైజాం పరిపాలనలో, నైజాం ప్రభుత్వంలో పనిచేస్తున్న అప్పటి దేశ్ముఖులు కానీ దొరలు కానీ ఈ ప్రజలను పీడిస్తున్నారని తెలిసి ఆయన తన ప్రాణాలు తెగించి పోరాటం చేశాడు. పేదవాళ్ళ దగ్గర, ధనవంతుల దగ్గర దోచి పేదవాళ్ళకు పెట్టారు అందరూ అనుకుంటారు. ఆయన తెలంగాణ రాబిన్హుడ్, కానీ కాదు, ఒక సమైక్యత గల దేశాన్ని సృష్టిస్తామనే ఆలోచన ఉండే. కానీ అది అందరి కళ్ళు కుట్టి ఈ దేశ్ముఖులు అంతా కలిసి, నైజాం అంతా ప్రభుత్వం కలిసి అతన్ని కేవలం 35-40 సంవత్సరాల వయసులోనే చంపివేశారు. మా డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు పండుగ సాయన్న ముదిరాజ్ మా కోసం చాలా పోరాడిండు. దయచేసి ప్రభుత్వం మన ట్యాంక్ బండ్ పైన ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కోరుకుంటున్నాం. అలాగే మా పండుగ సాయన్న రోజు సెలవు దినంగా కూడా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం.
జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! ఐక్యత!
ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్!